ఓకే, సో ఈ నెల 11వ తారీఖు దాదాపు ఉదయం 10 గంటలకు మనకు డయల్ 100 కాల్ వస్తుంది. దాని ప్రకారం మన ఏడుపాయల కుల్చారం మండలం ఏడుపాయల రూట్లోని మూడో బ్రిడ్జి అవతల ఉన్న గాలి అనిల్ కుమార్ వెంచర్ అని ఉంటుంది. దాని వెనకాల అడవి ప్రాంతంలాగా ఉంటుంది నిర్మానుష్యంగా. ఆ ప్రాంతంలో ఒక మహిళను ఎవరో రేప్ చేసి కొట్టినట్టుగా ఉన్నది. దాంతోపాటు కట్టేసి బాగా కొట్టారు. అపస్మారక స్థితిలో ఉన్నది. మనకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే ఇమీడియట్గా మన ఎస్ఐ కుల్చారం ఇమీడియట్గా బయలుదేరి అక్కడ పోయి చూశాడు. చూడగానే ఆ మహిళ అపస్మారక స్థితిలో ఉంది. ఇమీడియట్గా ఇక అంబులెన్స్ వచ్చే వరకు కూడా లేట్ అవుతుందన్న ఉద్దేశంతో ఇమీడియట్గా తన వాహనంలో ఆమెను తీసుకొచ్చి మన మెదక్ గవర్నమెంట్ హాస్పిటల్ చేర్చారు. ఆమె ట్రీట్మెంట్ పొందుతుంది. కానీ ట్రీట్మెంట్ చేసుకుంటే మధ్యలో ఆమెకి ఏమైందంటే కొంచెం సీరియస్ అయ్యే వరకల్లా ఆ హాస్పిటల్స్ డాక్టర్స్ ఏం చేశారంటే ఆమెను హైదరాబాద్ రెఫర్ చేశారు. దీనికి సంబంధించి ఆమెను హైదరాబాద్ తీసుకెళ్తున్న క్రమంలో మార్గ మధ్యలో చనిపోయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది తీవ్రమైన నేరం కాబట్టి రేపు ఉన్నది గిరిజన మహిళ, రేపు మర్డర్ మూడు రెండు ఉన్నాయి గిరిజన మహిళ కాబట్టి దాన్ని చాలా సీరియస్ తీసుకొని మనం టీమ్స్ ఫామ్ చేశాము. దీనికి సంబంధించి అడిషనల్ ఎస్పీ మహేందర్, అడిషనల్ ఎస్పీ గారు, అలాగే డిఎస్పీస్, ఇద్దరు డిఎస్పీస్, ముగ్గురు సిఐస్, అలాగే ఏడుగురు ఎస్ఐలు, ఇతర సిసిఎస్ సిబ్బంది అందరూ కలిసి దాదాపు 30 మందితో మనం టీమ్స్ తయారు చేశాము. ఆ టీమ్స్ ఒక్కొక్కరికి ఒక పని చెప్పాము. దానిలో భాగంగా నాకు సీసీ కెమెరాస్ గురించి చూడమని చెప్పి మనం ఒక రెండు టీంలు నియమించాము. వాళ్ళు చూస్తున్న క్రమంలో వాళ్ళు ముందుగా ఆ బాధితురాలి గ్రామం నుంచి మన మెదక్ టౌన్ వరకు, మళ్ళీ మెదక్ టౌన్ నుంచి ఏడుపాయలు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ వరకు కూడా కెమెరాస్, ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటే అన్ని కూడా జాలి వలబట్టడం జరిగింది. దానివల్ల లాస్ట్కి మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్. దాంతోపాటు ఎవరైనా చూడడం జరిగితే మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుగా అర్థమవుతుంది. అతను ఇంతకుముందు కూడా ఒక మర్డర్ కేసులో ఉన్న ఇలాంటి మర్డర్ కేసే కళ్ళు దుకాణం దగ్గర ఒక అమ్మాయితో పరిచయం చేసుకొని మెదక్ టౌన్లోనే కళ్ళు దుకాణం దగ్గర పరిచయం చేసుకొని ఆమెను నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకొని పోయి రేప్ చేసి చంపడం జరిగింది. సో ఆ కేసు అతని మీద ఉంది. సో ఇది కూడా అదే టైప్లో ఉంది కాబట్టి మనం ఇమీడియట్గా అతన్ని విచారిస్తే అతడు అది నేరం తనే చేసినట్టు ఒప్పుకున్నాడు. సో అది ఎట్లా చేశాడంటే ఆ రోజు వినాయక వైన్స్ దగ్గర ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉందో ఆమె పేరు కమల, కమల ఆమె. సో ఆమె బాధితురాలు వినాయక వైన్స్ అని పాత బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. సో అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఆమె నాతో భాషలో మాట్లాడాడు. వాళ్ళ భాషలో మాట్లాడి ఆ ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత నీకు పని ఇప్పిస్తా, ఏడుపాయల దగ్గర రా, ఇప్పిస్తా రా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ పోయినాక అన్నం తినిపించాడు ఏడుపాయల్లో. తినిపించాక 3, 4 వరకు వాళ్ళు అక్కడే తిరిగారు, అటు ఇటు తిరిగారు. తిరిగాక ఆయనకు ఏం చేశాడు, ఆ అమ్మాయిని బలవంత, ఆ లేడీని బలవంతంగా తీసుకొని పోయి గాలి అనిల్ కుమార్ వెంచర్ వెనకాల తీసుకొని పోయి ఆ అమ్మాయిని బలవంతంగా రేప్ చేశాడు. సో ఆమె వినకపోయేసరికి గట్టిగా కాలు చేతులు కట్టేసి, చేతులు కట్టేశాడు. కట్టేసి రేప్ చేసి తర్వాత మళ్ళీ బయట తెలిస్తే బాగుండదని చెప్పి ఇమీడియట్గా ఆమె బాగా కొట్టాడు. కట్టెలతో, అక్కడున్న రాళ్లతో కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె చెవుకు ఒక ఒక ముక్కుకు ఒక కమ్మ ఉండే, ఒక ముక్కు కన్నా గోల్డ్ సంబంధించిన కమ్మ ఉంటే అది తీసుకొని పరారయ్యాడు. సో వాడిని కూడా మనకు విచారణ ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆయన దగ్గర నుంచి మనం ఆ కమ్మ అయితే ఉందో అమ్మాయికి సంబంధించింది అది కూడా మనం రికవరీ చేసినాము. ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ఇతని పైన ఇంతకుముందు ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ నేరాలు ఉన్నాయి.